కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలు విని జనక మహారాజు నమస్కరించి ఇలా అన్నాడు. మహర్షి, మీరు చెప్పిన ధర్మాలు అన్నీ ఎంతో సూక్ష్మమైనవి. వాటి వల్ల సులభంగా పుణ్యం లభిస్తుందని చెప్పారు. నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం, వస్త్రదానం లాంటి సులభమైన కార్యాల ద్వారానే మోక్షం లభిస్తుందని వినడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ధర్మాన్ని పాటించని వారు, పాపకార్యాలు చేసేవారు ఇంత తేలికగా మోక్షం పొందగలరా? ఇది నాకు అర్థం కావడం లేదు. దయచేసి దీని రహస్యాన్ని వివరించండి అంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి చిరునవ్వు నవ్వి, రాజా జనక, నీ ప్రశ్న చాలా మంచి ప్రశ్న. వేద వేదాంగములు కూడా ఈ విషయంలో సూక్ష్మమైన మార్గాలను చెబుతాయి. ధర్మం మూడు రకాలుగా ఉంటుంది: సాత్విక, రాజస, తామస. సాత్విక ధర్మం అంటే దేశం, కాలం, పాత్రం అంటే సామర్థ్యం అన్నీ సరైన సమయంలో ఉండి పరమేశ్వరార్పణ భావంతో మనస్సు, వాక్కు, కర్మల ద్వారా చేసిన ధర్మం. ఈ ధర్మం పాపాలను నశింపజేసి దేవలోక, భూలోక సుఖాలను ఇస్తుంది. అంటే ఒక మంచి సమయంలో శివుణ్ణి తలుస్తూ మంచి మనస్సుతో చేసే దానం లేదా మంచి పని మనకు అన్ని పాపాలు తుడిచివేసి సుఖాలను ఇస్తుంది అని. ఉదాహరణకు వర్షపు బిందువు ముత్యపు చిప్పల్లో పడితే అది ముత్యమవుతుంది కదా. అలాగే సాత్విక ధర్మం చేసినవాడు పవిత్రుడవుతాడు. గంగా, యమున, గోదావరి, కృష్ణ వంటి పవిత్ర నదుల్లో స్నానం చేసి వేదాలు పఠించి సదాచారము గల బ్రాహ్మణునికి చిన్న దానం చేసినా కూడా మహాపుణ్యం లభిస్తుంది. రాజస ధర్మం అంటే ఫలపేక్షతో శాస్త్రోక్త విధానాన్ని వదిలి చేసిన ధర్మం. ఇది పునర్జన్మకు కారణమవుతుంది, సుఖదుఖాలను కలిగిస్తుంది. అంటే ఏదైనా ఫలితాన్ని ఆశించి చేసే మంచి పని వల్ల మనకు ఇంకో జన్మ లభించి మళ్ళీ సుఖదుఖాల్లో పడేస్తుంది. ఇక తామస ధర్మం అంటే శాస్త్రోక్త మార్గం లేకుండా ప్రదర్శనకై అహంకారార్థం చేసిన ధర్మం. దీనికి ఫలితం ఉండదు. దీనికి పెద్ద ఉదాహరణ ఏంటో తెలుసా? మనం చేసే మంచి పనులని అహంకారంతో, గర్వంతో లేదా ఇతరులకు చూపించాలనే ఉద్దేశంతో చేస్తే దానినే తామస ధర్మం అంటారు. కాబట్టి దేశం, కాలం, పాత్రం సరిపోయినప్పుడు తెలిసి గాని తెలియక గాని చిన్న ధర్మం చేసినా కూడా అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎలా అంటే పెద్ద కట్టెల గుట్టను చిన్న అగ్నికణం కాల్చేస్తుందిగా. అలాగే శ్రీమన్నారాయణ అనే నామాన్ని తెలిసి గాని తెలియక గాని పలికిన వారి పాపాలు పోయి మోక్షం లభిస్తుంది. దానికి ఉదాహరణగా ఒక కథ చెప్పుకుందామని ఇలా చెప్పసాగారు. పూర్వంలో ఒక పట్టణంలో సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి హేమవతి అనే భార్య ఉండేది. ఇద్దరూ ఎంతో ప్రేమతో జీవించేవారు.
చాలా కాలం తరువాత వారికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి అజామీలుడు అనే పేరు పెట్టారు. ఆ బాలుణ్ణి తల్లిదండ్రులు చాలా ప్రేమతో పెంచారు. కానీ ఆ ప్రేమలో నియంత్రణ లేకపోవడంతో అతను పెద్దల మాట వినని వాడిగా మారాడు. బ్రాహ్మణ ధర్మాలను పాటించక చెడ్డ స్నేహాలతో తిరుగుతూ ఉండేవాడు. యవ్వనంలో ఒక స్త్రీని ప్రేమించి యజ్ఞోపవీతాన్ని తీసివేసి మద్యపానంలో మునిగిపోయి ఆమెతోనే జీవించసాగాడు. తల్లిదండ్రులను కూడా మర్చిపోయాడు. తరువాత ఒకరోజు ఆ స్త్రీ తేనె కోసం చెట్టెక్కి కింద పడిపోయి చనిపోయింది. అజామీలుడు ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆమెకు పూర్వం ఒక కుమార్తె ఉండేది. ఆ బాలిక పెద్దయ్యాక అజామీలుడు ఆమె పైన మోహపడి ఆమెతో జీవించడం ప్రారంభించాడు. వారికి పుట్టిన ఇద్దరు కుమారులు చిన్న వయసులో చనిపోయారు. తరువాత మరోసారి ఆమె గర్భం దాల్చి ఒక కుమారుడు పుట్టాడు. ఆ బాలుడికి నారాయణ అనే పేరు పెట్టారు. అజామీలుడు ఆ బిడ్డను ఎంతో ప్రేమించాడు. ఎప్పుడూ నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉండేవాడు. అయితే ఆ పేరును జపించడం ద్వారా పాపాలు పోతాయని అతనికి తెలియదు. కొంతకాలం తర్వాత అజామీలుడు వృద్ధుడై రోగగ్రస్తుడై మంచాన పడ్డాడు. మరణ సమయంలో యమభటులు భయంకర రూపంలో ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి భయపడి తన కుమారుని పేరును ప్రేమతో పిలుస్తూ నారాయణ నారాయణ అని పలికాడు. అప్పుడే ఆ శబ్దం విన్న విష్ణుదూతలు శంఖ గదాధారులుగా వచ్చి యమదూతలతో ఇలా అన్నారు: ఇతను మా ప్రభు శ్రీమన్నారాయణుని నామాన్ని జపించాడు. ఇతనికి పాపాలు లేవు. ఇతడిని మేము వైకుంఠానికి తీసుకువెళ్తాము అని చెప్పి అజామీలుణ్ణి విమానంలో ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోయారు. ఇలా శ్రీ హరినామస్మరణం ఎంత శక్తివంతమో మనం గ్రహించవచ్చు. తెలిసి గాని తెలియక గాని నారాయణ అని జపించిన వానికి పాపాలు పోయి మోక్షం లభిస్తుంది. ఇదే స్కాంద పురాణంలోని ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ శివకేశవుల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.